హాయ్ అండి, ఇది విన్నారా? అమెరికా, రష్యా, చైనా ఇప్పటి వరకు అంతరిక్షంలో ఆధిపత్యం వీరిదే. కానీ ఇకపై సీన్ మారబోతోంది. నింగిలో మన భారత్ సొంతిల్లు కట్టుకుంటోంది. అదే భారతీయ అంతరిక్ష స్టేషన్. ఇది కేవలం ఒక శాటిలైట్ కాదు, అంతరిక్షంలో ఒక ప్రయోగశాల. రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా దీని మొదటి మాడ్యూల్ లాంచ్ కాబోతోంది. భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తులో గంటకు వేల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తూ భారత్ కీర్తిని విశ్వవ్యాప్తం చేయబోతోంది. ఇక్కడ గ్రావిటీ ఉండదు కాబట్టి భూమిపై సాధ్యం కాని అద్భుతమైన మందులు, క్యాన్సర్ పరిశోధనలు మరియు శక్తివంతమైన సెమీ కండక్టర్స్ ఇక్కడ తయారు చేయొచ్చు. ఇది మన దేశ టెక్నాలజీ భవిష్యత్తునే మార్చేయబోతోంది. రెండు వేల ముప్పై ఐదు నాటికి ఈ స్టేషన్ పూర్తయితే అంతరిక్షంలో సొంత అడ్డా ఉన్న అతి కొద్ది దేశాల్లో భారత్ ఒకటిగా నిలుస్తోంది. ఇది మన గగనయాన్ వ్యోమగాములకు బేస్ క్యాంప్ మరియు రెండు వేల నలభైలో మనం చేయబోయే జాబిల్లి ప్రయాణానికి తొలిమెట్టు. ఇస్రో సత్తా ఏంటో ప్రపంచానికి మరోసారి తెలిసేలా చేద్దాం. కమెంట్ సెక్షన్ లో జై హింద్ అని కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం ఇప్పుడే మర్చిపోకుండా మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.